తెలంగాణ సినిమాగా ఎమర్జ్ అవ్వాల్సిన అవసరం ఉంది.
ఓకే.
ఆంధ్ర సినిమాలు ఆంధ్రాలో తీసుకుంటారు, తెలంగాణ సినిమాలు తెలంగాణలో తీసుకుంటారు.
హ్మ్.
నిజానికి నిన్న దాడి చేసినటువంటి జేఏసీ వాళ్ళు కూడా ఇది మాట్లా అంటే వాళ్ళు కూడా మర్చిపోయారు ఒక విషయం.
హ్మ్.
ఓయూ జేఏసీ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, తెలంగాణ ఉద్యమ కాలంలో తెలంగాణ సినిమా అనే నినాదం కూడా వినిపించింది.
హ్మ్.
తెలంగాణ సినిమా నినాదం తర్వాత వెనక్కి వెళ్ళిపోయింది. ఆ రోజున తెలంగాణ సినిమా గురించి బలంగా మాట్లాడిన వాళ్ళు ఎవరూ కూడా సినిమాలు తీయటం కూడా మానేశారు.
ఓకే.
ఏది గడిచిన పది సంవత్సరాల చరిత్రలో ఎన్ శంకర్ సినిమా తీసి చాలా కాలం అయింది.
హ్మ్. హ్మ్.
తెలంగాణ వచ్చాక ఆయన రైజ్ అవ్వాలి కదా,
అవును.
ఎందుకు రైజ్ కాలేదు? ఎందుకు పొలిటీషియన్గా మారిపోయాడు ఆయన సినిమా డైరెక్టరు? అంటే ఆంధ్ర సినిమాగా తెలంగాణ సినిమాగా ఎమర్జ్ కావటం అనేది అవసరం కూడా. ఎందుకు అవసరము అంటే, ఉత్తమ ప్రాంతీయ చిత్రం అవార్డు వస్తే జాతీయ స్థాయిలో అది ఆంధ్ర సినిమాకి వచ్చినట్ట తెలంగాణ సినిమాకి వచ్చినట్ట అనేటువంటి ఒక ప్రశ్న రైజ్ అవుతుంది.
ఓకే.
అది ఇబ్బంది లేకుండా
హ్మ్.
తెలంగాణ కథలు, తెలంగాణ జీవితాలు, తెలంగాణ ప్రాంత ఘర్షణలు, తెలంగాణ ప్రాంత సంస్కృతి, ఈ వైభవం, దాన్ని ప్రతిబింబించేటువంటి సినిమాలు తెలంగాణ వారు తీసుకోవచ్చు.
హ్మ్.
మరాఠీ సినిమా ఎలాగైతే ఉందో అలాగే ఇది కూడా ఉంటుంది. తెలంగాణ సినిమా అనేది కూడా ఎమర్జ్ అవ్వాలి.
ఓకే.
తెలంగాణ సినిమాకి, తెలంగాణ ప్రాంతానికి సినిమాలో అన్యాయం జరుగుతోంది అనే నినాదం బలంగా వినిపించింది ఆ రోజున.
హ్మ్.
అన్యాయం జరిగిన మాట వాస్తవమే. మీరు ఇప్పటి ఇప్పటికైనా న్యాయం చేసుకోండి, అది జరగట్ల. రెండోది, ఆంధ్రాకి వెళ్ళిపోతాం అనేది, అంటే అర్జున్ని సినిమా ఇండస్ట్రీని చాలామందిని బాలకృష్ణ గారి ఇంటికి మార్క్ చేశారు, Allu Arjun అరెస్ట్ చేశారు, నాగార్జున ఎన్కన్వెన్షన్ కూల్చివేశారు, అలీ గారి ఫామ్ హౌస్కి నోటీసులు ఇచ్చారు. ఇలాంటి సంఘటనలన్నీ రకరకాలుగా చెబుతూ రిపీటెడ్గా సినిమా పరిశ్రమకి తెలంగాణ ప్రభుత్వానికి మధ్య ఏదో ఉంది ఏదో ఉంది అనేటువంటి ప్రచారం విపరీతమైపోతుంది. ఈ ప్రచారం నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ గారి మాట్లాడినటువంటి మాటల్ని, అంటే ఒక బ్లాక్మెయిల్ పద్ధతిలో దీన్ని రైజ్ చేసి ఆంధ్రాకి ఇండస్ట్రీ వెళ్ళిపోతే అని మాట్లాడుతున్నారు. వెళ్ళిపోతే మంచిదే కదా, ఎందుకు ప్రాబ్లం? ఎవరికి ప్రాబ్లం? వెళ్ళిపోతే అక్కడికి వచ్చేవాళ్ళు, అక్కడ కొత్త ఇండస్ట్రీ డెవలప్ అయితే చాలామంది వస్తారు. ఇప్పుడు హైదరాబాద్కి ఇండస్ట్రీ వచ్చిన రోజుల్లో ఏమీ లేదు ఇక్కడ, ఏది కావాలన్నా మద్రాస్ నుంచి తెప్పించుకున్నారు.
హ్మ్.
ఆ తర్వాత ఇక్కడ లోకల్ టాలెంట్ ఎమర్జ్ అయింది కదా బాగానే, అలాగే అక్కడ ఎమర్జ్ అవుతుంది. కొంతమందికి ఉపాధి దొరుకుతుంది, వెళ్ళిపోతే మంచిదే. ఆంధ్ర కథలు, ఆంధ్ర జీవితాలు వాళ్ళ సినిమాలు వాళ్ళు తీసుకుంటారు,
హ్మ్.
వీళ్ళ సినిమాలు వీళ్ళు తీసుకుంటారు. ఉత్తమ ప్రాంతీయ భాషా చిత్రం కింద తెలంగాణకు ఒక అవార్డు, ఆంధ్రాకు ఒక అవార్డు వస్తుంది జాతీయ స్థాయిలో. తెలంగాణ ఉత్తమ నటులకి వీళ్ళు గద్దర్ అవార్డులు ఇచ్చుకుంటారు, వాళ్ళు నంది అవార్డులు ఇచ్చుకుంటారు. హ్యాపీ కదా. వచ్చిన ప్రాబ్లం ఏమిటి? మీరు కూడా మీ సినిమాలు తెలంగాణ మార్కెట్లో ఆడతాయి, తెలంగాణ సినిమాలు మీ మార్కెట్లోనూ ఆడతాయి, అంతే. మీరు ఎలాగైతే హిందీలో డబ్ చేస్తున్నారో అలా చేయక్కర్లేదు కదా. ఇది తెలుగు సినిమానే ఇక్కడ రిలీజ్ అవుతుంది, ఈ ఈ తెలంగాణ సినిమా అక్కడ రిలీజ్ అవుతుంది. అందుకని తప్పేమీ కాదు, ఆంధ్రాకి వెళ్ళిపోవడం తప్పేమీ కాదు. రెండోది, ఆంధ్రాకి రావటానికి, మద్రాసు నుంచి రావటానికి ఒక నినాదం ఏమిటి? డబ్బులన్నీ ఇక్కడి నుంచి తీసుకెడుతున్నారు, వీళ్ళు ట్యాక్సెస్ అన్నీ తమిళనాడులో కడుతున్నారు అనే మాట కదా ఆలంబన ఆ రోజున. ఇక్కడే తీయండి, ఇక్కడి నుంచే డబ్బులు తీసుకోండి, ఇక్కడే ఖర్చు పెట్టండి అని కదా పరిశ్రమను ఇక్కడికి రప్పించడానికి కృషి చేశారు.
హ్మ్.
బ్రహ్మానందరెడ్డి గారి రోజుల్లో బ్రహ్మానంద చిత్రపురి అని వనస్థలీపురం దగ్గర స్థలాలు ఇచ్చారు వీళ్ళకి. ఆ తర్వాత అది క్యాన్సిల్ అయింది ఆ ప్రోగ్రాం. ఎందుకు క్యాన్సిల్ అయింది? ఎవరూ వేగంగా రాక. ఎన్టీఆర్ గారు కూడా ఆ రోజున స్థలం తీసుకునే స్టూడియో ప్రారంభిస్తానని చెప్పాడు ఆ రోజు ఆయన, జరగల.
హ్మ్.
ఆయన తర్వాత ముషీరాబాద్లో స్టూడియో పెట్టుకున్నాడు, ఒక సింగిల్ ఫ్లోరు, తన వరకు తాను పరిమితమై.
ఓకే.
అన్నపూర్ణ స్టూడియోస్ ఇవన్నీ తర్వాత నాగేశ్వరరావు గారు వేరే కాంటాక్ట్స్లో ఆయన నిర్మించుకున్నాడు.
హ్మ్.
సారథి స్టూడియోస్ ఎప్పటి నుంచో ఉంది. నవశక్తి ఫిలిమ్స్, నవశక్తి ఫిలిమ్స్ వాళ్ళు పర్వతనేని గంగాధర్రావు గారు నిజానికి హైదరాబాద్ సినిమాలకు అంకురార్పణ చేసింది ఆయన. ఇండస్ట్రీని హైదరాబాద్కి తీసుకొచ్చింది అక్కినేని నాగేశ్వరరావు అనే మాట చెల్లుబాటు అవుతుంది. కానీ నిజానికి తెలుగు పరిశ్రమని హైదరాబాద్ తీసుకొచ్చిన వాడు పర్వతనేని గంగాధర్రావు గారు.
ఎందుకు ఆయన పేరు ప్రస్తావిస్తున్నానంటే, పూర్తి స్థాయిలో హైదరాబాద్లో తీసిన మొదటి సినిమా వారి బ్యానర్లో వచ్చింది, మా ఇంటి మహాలక్ష్మి. అది చరిత్ర. కాబట్టి ఈ సందర్భంగా పర్వతనేని గంగాధరరావు గారికి ఒక శాల్యూట్ కొట్టి, మీరు హ్యాపీగా అదే నినాదం మళ్ళీ, మీరు మీ డబ్బులన్నీ ఆంధ్ర నుంచి వస్తున్నాయి, మీకు ఆంధ్రాలో డబ్బులు తెచ్చుకుంటున్నారు, మీరు ట్యాక్స్లన్నీ తెలంగాణలో కడుతున్నారు అనే మాట కూడా వినిపించింది.
హ్మ్.
సో మీరు వెళ్ళి ఆంధ్రాలో, మీరు ఆంధ్రా వారు కాబట్టి ఆంధ్రా వెళ్ళి ఆంధ్రాలో సినిమాలు తీసుకొని ఆంధ్ర గవర్నమెంట్కే ట్యాక్సులు కట్టి ఆంధ్ర అభివృద్ధికి దోహదపడి నంది అవార్డులు తీసుకుని అక్కడ హ్యాపీగా ఉండండి. వెళ్ళిపోండి హైదరాబాద్, క్విట్ చేసి హ్యాపీగా వెళ్ళిపోవచ్చు, ఏం కాదు, ఎవరిని బెదిరించక్కర్లేదు. మీ పరిశ్రమని మీరు అభివృద్ధి చేసుకోండి, మీ ప్రాంతపు సినిమాని మీ ప్రాంతానికి వెళ్ళి అభివృద్ధి చేసుకుంటూ తెలంగాణ వాళ్ళకి స్పేస్ ఇవ్వండి, తెలంగాణ సినిమాకి స్పేస్ వదలండి, తెలంగాణ సినిమా ఎమర్జ్ అవుతుంది. ఇక్కడ కొత్త పిల్లలు వస్తారు, చేసుకుంటారు. ఇప్పుడు మీ మార్కెట్ గ్లోబల్ మార్కెట్ అయిపోయింది. ఇప్పుడు ఉన్నటువంటి హీరోలు అందరూ మెజారిటీ హీరోలు ఎవరు? తెలంగాణ హీరోలు ఎవరున్నారు ఇక్కడ?
అవును. ఎవరు లేరు.
తెలంగాణ హీరో అని చెప్పడానికి ఎవరున్నారు? మహేష్ బాబు ఫ్రమ్ తెనాలి ప్రాంతం,
హ్మ్.
జూనియర్ ఎన్టీఆర్ ఆయనది రకరకాల వ్యవహారం. ఏది ఏమైనా ఆయన ఆయన కూడా ఆంధ్రఘాట కట్టేసి ఆయన బాల్యం ఎక్కువగా అటాచ్ అయి ఉన్నది గుడివాడతో.
హ్మ్.
అరవింద్ అరవింద్ గారు అబ్బాయి అర్జున్ పాలకొల్లు, ఇలా కదా ప్రతి ఒక్క హీరో.
పాలకొల్లు.
ప్రభాస్ వారిది అక్కడే.
హ్మ్.
కాబట్టి వీళ్ళందరూ కూడా అంటే నరసాపురం బ్యాచ్ అది ప్రభాస్ అందుకు. కాబట్టి అందరూ గోదావరి జిల్లాలో వాళ్ళే కదా, వెళ్ళిపోండి గోదావరి సినిమా అని తీసుకోండి హాయిగా. మీ గోదావరి కథలని పాన్ ఇండియా చేసుకోండి. కాదన్నది ఎవరు? మీరు అక్కడ స్టూడియోస్ పెట్టి అక్కడ కూడా గ్రీన్ మ్యాట్ షూటింగ్లే కదా చేసుకోండి. ఎందుకు జనాల్ని వేధించటం? తెలంగాణ ముఖ్యమంత్రి ఆంధ్ర హీరోల మీద దాష్టీకం అనే పద్ధతిలో ఒక వార్త సర్క్యులేట్ అవుతోంది.
హ్మ్.
చాలామంది తెలంగాణ ఏర్పడి ఎంతకాలమైనా ఇంకా ఆంధ్ర వాళ్ళని తిట్టి బతుకుతున్నారు అని కొంతమంది సోషల్ మీడియాలో మాట్లాడేస్తున్నారు జేఏసీ అటాక్ మీద.
జరిగిన దాడి జేఏసీ వాళ్ళు చేశారు. నిజానికి థియేటర్ దగ్గర విద్యార్థి సంఘాలు పీడిఎస్ వాళ్ళు వాళ్ళు ధర్నాలు చేశారు.
హ్మ్.
వాళ్ళందరి డిమాండ్ ఏమిటి? Allu Arjun తప్పు చేశాడు అనేది అడ్మిట్ చేసుకు చేయట్లే అతను, అందుకని గొడవ.
ఓకే.
అడ్మిట్ చేసుంటే గొడవే లేదు కదా. నువ్వు అడ్మిట్ చేయకుండా ఇంకా గొడవను పెంచుతున్నావు, అది వారి తప్పు. జేఏసీ మీద తిడితే ఎలాగా? మీరు చెప్తే Allu Arjun కి చెప్పండి, అరవింద్ గారికి చెప్పండి, అయ్యా మీరు ఒక్క మాట జరిగిన ఇన్సిడెంట్లో మా పాత్ర కూడా ఉంటే ఉండి ఉండవచ్చు, మేము అందుకు క్షమాపణ చెప్పుకుంటున్నాము అని చెప్పండి. తప్పేంటి దానిలో?